మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు నుండి జూలై నెల పదిహేనవ తారీఖు వరకు ఈ పదిహేను రోజులు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పక్ష ఫలితాలు పక్ష ఫలితాలు అంటే ఈ పదిహేను రోజుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ కన్యా రాశి వారికి షష్టమ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. రాహుగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. ఆరవ స్థానంలో రాహుగ్రహం యొక్క సంచారం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా బాకీ ఉన్నట్టయితే ఆ బాకీని సునాయాసంగా తీర్చేయగలుగుతారు. లేదా మీరు ఇప్పుడు రుణం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఏదో మంచి కార్యం కోసం, ఓ ఇల్లు కొనటము, ఇంటి స్థలం కొనటము, లేకపోతే పిల్లవాడిని చదువుకో, లేకపోతే ఏ అమెరికా పంపించడానికో, లేదా ఆరోగ్యాన్ని బాగా చక్క పట్టుకోవడానికో, మొత్తం మీద ఒక శుభప్రదమైనటువంటి కార్యక్రమానికి మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నారు. ప్రభుత్వ రంగ సంస్థ కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, ఏదైనా సరే మీరు చేసేటటువంటి డబ్బుల కోసం చేసే ప్రయత్నం నూటికి నూరు పాళ్ళు విజయవంతం అవుతుంది. ఆ వచ్చినటువంటి ధనం కూడా సద్వినియోగం అవుతుంది. తద్వారా మీకు రాహుగ్రహం యొక్క అనుగ్రహం ద్వారా మీకు డబ్బులకి లోటు లేనటువంటి పదిహేను ఈ పక్ష ఫలితాలు ఏ విధమైనటువంటి పరిస్థితి లోటు లేని పరిస్థితిని రాహు కల్పిస్తూ ఉన్నారు. ఇకపోతే సప్తమ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. సప్తమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల భార్యాభర్తల మధ్యన కొంచెం పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారికి కూడా ఇబ్బందికరమైనటువంటి కొన్ని ఆలోచనలు, అభిప్రాయ భేదాలు రావటం ద్వారా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి శని భగవానుడు సప్తమ స్థాన ఫలితాలు. ఇకపోతే భాగ్యస్థానంలో భాగ్యస్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతోందండి. భాగ్యస్థానంలో దానివల్ల తండ్రి గారి ఆరోగ్యం కొంచెం అనారోగ్యంగా ఉన్నారనుకోండి ఇప్పటి వరకు. ఇప్పుడు ఈ ఈ రాశి వారికి ఈ అంటే కన్యా రాశి వారికి శుక్రుడు తొమ్మిది భాగ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఆరోగ్యం కుదుట పడటము, అలాగే మీ ఏదో నాన్నగారు ఆరోగ్యం బాగుంటే నేను గుడికి వస్తానో పలానా యాత్ర చేస్తానో ఏదో మొక్కునుంటారు, తండ్రి గారు కావచ్చు మీరు కావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా ఆ గుడికి వెళ్ళగలుగుతారు. డబ్బులు ఉన్నా లేకపోయినా వెళ్ళగలుగుతారు, దర్శనం చేసుకోగలుగుతారు, భగవంతుని యొక్క అనుగ్రహం పూర్తిగా పొందగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ శుక్రగ్రహం ద్వారా వస్తున్నాయి. వీరికి ఈ భాగ్యస్థానం అనేటిది ఐదో స్థానానికి సంబంధించినటువంటిదే. భావాద్భావం అంటాము దీన్ని. ఐదో స్థానానికి రిలేటెడే కాబట్టి ఇక్కడ సంతాన విషయంలో బాగుంటుంది. అలాగే ఇంటి సౌకర్యాలు, అలాగే వాహన సౌఖ్యం, ఇట్లా సౌఖ్యాలను పొందగలుగుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటువంటి వారికి, టీవీ సినిమా రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా అద్భుతమైన కాలంగా ఈ పదిహేను రోజులు మనం శుక్ర భగవాను గురించి చెప్పుకోవచ్చు. ఇకపోతే మనకి దశమ స్థానంలో రవి గురువుల యొక్క సంచారం జరుగుతోందండి. రవి గురువు ఈ రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది ఇక్కడ వీరికి. అయితే రవి దశమ స్థానంలో చాలా బాగా యోగిస్తారండి. వృత్తిపరంగా ఆదాయం అంటే ఒక ప్రమోషన్ రావటము, ఏదో జరగటం, అలాగే సొంత వ్యాపారం అనుకోండి ఆదాయం, అదే వ్యాపారం బాగా జరిగి ఆదాయం బాగా మిగలటం లాంటివన్నీ ఉంటాయి. ఇక దశమ స్థానంలో గురు యొక్క సంచారం మాత్రం అంత అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. ఇక్కడ మనం ఏదైతే రవి గురించి చెప్పుకున్నామో దానికి తద్భిన్నమైనటువంటివి అంటే ఆదాయం కొంచెం కొంచెం గండి పడటము, తగ్గ అంటే వ్యాపారం తగ్గటము, లేదా మీరు గవర్నమెంట్ ఉద్యోగస్తులే అనుకోండి, మీ యొక్క పై అధికారి మిమ్మల్ని ప్రశంసించకపోవచ్చు, ఇది కామన్గా జరిగిపోయే అవకాశం ఉంటుంది ఈ గురువు యొక్క ప్రభావం వల్ల. ఇకపోతే ఏకాదశ స్థానంలో బుధుని యొక్క సంచారం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుందండి. బుధుని యొక్క సంచారం అనేటువంటి లాభస్థానం కాబట్టి మంచి వ్యాపారం బాగా నడవటం, ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే మీకు ఏదో ప్రమోషన్ లాంటిది రావటం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో వారందరూ కూడా మిమ్మల్ని బాగా అభినందించే అవకాశము, అలాగే వ్యవహార శైలి అంతా బాగుంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా బుధుని యొక్క మీ మీ తెలివితేటలు బాగా ప్రదర్శించడానికి అవకాశం ఉన్నటువంటి రోజులుగా ఈ పక్షం రోజులు మనం చెప్పుకోవచ్చు ఏకాదశ స్థానంలో బుధుని యొక్క సంచారం. ఇకపోతే వ్యయ స్థానంలో కేతువు కుజుడు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతుందండి. ఈ కేతు కుజుల యొక్క సంచారం వ్యయ స్థానంలో ఎంచేత ఇది అంతా శుభకరమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలదు. డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతుంటాయి ఇద్దరి వల్ల, అలాగే గాయాలయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది కుజుడి వల్ల, అలాగే శత్రు భయము, అలాగే మనోవిచారం, ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ఈ విధంగా మిమ్మల్ని ధన నష్టం, ఈ విధమైనటువంటి ఫలితాలే కలుగుతూ ఉంటాయి. ఆ రెండు గ్రహాలు కూడా సమానమైనటువంటి గ్రహాలు, ఒక గ్రహానికి ఒక గ్రహం చాలా ఈక్వలెంట్గా ఉండేటటువంటి సమానంగా ఉండేటువంటి గ్రహాలు. శాస్త్రం కూడా అదే చెప్తున్నది, కేతు కుజువతని. అందుచేత రెండు గ్రహాలు కూడా అనుకూలమైన ఫలితాలు కన్యారాశి వారికి ఇవ్వజాలవు. కాబట్టి మనం ఇప్పుడు మీరు విన్నారు కదండి, తద్వారా మీరు ఏం చేయాలి అన్నట్టయితే ఏ గ్రహాల వల్ల ఏ ఏ విషయాల్లో ఇబ్బందులు కలుగుతున్నాయి అనేది మీరు విన్నారు కదండి. ఒకవేళ జ్ఞాపకం అయితే మళ్ళీ వినండి. విని ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆ భగవంతుని రోజు రెండు నిమిషాలు కేటాయిస్తారు, మూడు నిమిషాలు కేటాయిస్తారు. రోజు ఏదైతే చేసుకుంటూ ఉన్నారో ఆ నవగ్రహాలకు సంబంధించి అది చేసుకోండి. తప్పకుండా చాలా సునాయాసంగా మీరు ఆ కష్టాల నుంచి బయటపడేటటువంటి అవకాశం గోచరిస్తూ ఉన్నదండి. శుభం భూయాత్.